నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు కామారెడ్డి జిల్లా బిర్కూరు మండలంలోని కిష్టాపూర్ గ్రామంలో ఇటీవల వీచిన ఈదరుగాలులు, వడగండ్ల వానలకు నష్టపోయిన రైతుల పంటలను పరిశీలించినారు. నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఎకరానికి పదివేలు చొప్పున ఇప్పిస్తామని భరోసా ఇచ్చారు. వచ్చే సంవత్సరం నుంచి పంట బీమాను గవర్నమెంట్ కడుతుందని రైతులకు భరోసా ఇచ్చారు. వచ్చే పంట నుంచి రైతు భరోసా పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందని, పంట నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. గత పది సంవత్సరాలుగా రైతులు ప్రకృతి విపత్తులకు నష్టపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదని, తాము వచ్చే వర్షాకాలం ఖరీఫ్ పంటలకు క్రాప్ ఇన్సూరెన్స్ ను అమలు చేస్తామన్నారు.
టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా సేమ్ ఇదే బెల్ట్ పడ్డది. సేమ్ ఇదే బెల్ట్, సేమ్ అదే డేట్. సేమ్ ఇదే బెల్ట్ మళ్ళీ మంచిగా ఉంటుంది. ఒక ఐదు కిలోమీటర్
exactly మొత్తం మళ్ళీ అటు లేదు, మళ్ళీ అటు ఇక్కడికి ఐదు కిలోమీటర్లు దాకా, ఐదు కిలోమీటర్ల దాకా మొత్తం పోయింది. బాన్సువాడ బ్రిడ్జ్ వస్తుంది ఒకటి, అక్కడ దాకా అక్కడ దాకా ఒక్కొక్కరు ఇరవై ముప్పై ఎకరాలు చచ్చిపోతుంది.
గడ్డి కూడా లేదు సార్, గడ్డి కూడా లేదు సార్, గడ్డి కూడా లేదు సార్. నాలుగు వేల నాలుగు వేల రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు పెరగంగా పెరగంగా అది కమిషన్ తీసుకుని మళ్ళా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా కమిషన్ తీసుకుని నాలుగు వేలు ఇచ్చారు. నాకు ముప్పై ఎకరా సార్ నా దగ్గర పక్కదండి, పక్కల బిట్టు ఇంకా గడ్డి కూడా లేదండి, గడ్డి సిట్టు కూడా లేదు, ఏం లేదు, ఇంతే కింద బొయ్కాలు సర్వనాశనం అయిపోయింది. ఇది మూడోసారి సార్ మాకు, ఇది మూడోసారి. అవును సార్, అప్పుడు ఇరవై లక్షలు, ఇప్పుడు ఇరవై లక్షలు. ఏం చెప్తుంటా సార్ మీరు? అది ఘోరం అండి. ఏడు మొత్తం ఇటు బిట్టు మొత్తం పోయింది కంప్లీట్గా.
ఉందన్న, బురద ఉంది. లేదు, బురద ఉంది. దిగినాం.
మరి ఘోరం సార్, మీకు దయచేయండి మాకు.
జరిగినప్పుడు అది ఎవరి చేతిలో మన ఎవరి కంట్రోల్ ఉండదు. ఆ జరిగిన నష్టం పూడ్చడం కూడా ఎవరి సాధ్యం కాదు. కష్టాలు అనేది మనుషులకే వస్తాయి, తప్పదు. కష్టాలు వచ్చినప్పుడు గుండె ఉండాలి.
ప్రభుత్వం వీలైన కాడికి మీకు అండగా ఉంటుంది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పంట నష్టం జరిగినటువంటి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఎక్కువ నష్టం జరిగింది నిజామాబాద్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో. ఈ నష్టానికి సంబంధించి మొత్తం ఇప్పటికే సర్వేలు కూడా చేయడం మొదలైంది. సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకు. గ్రామ గ్రామం తిరుగుతూ ప్రతి సర్వే నెంబర్ తిరుగుతూ ప్రతి రైతును కలుసుకుంటూ మొత్తం సర్వే నెంబర్తో సహా ఎన్ని ఎకరాలు పోయింది, ఏ రైతు పోయింది సర్వే చేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్టు ఆధారంగా తొందరలో వస్తుంది రిపోర్టు. ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రతి రైతు ఖాతాలో ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఇది ఒక అంశం. రెండవది, వచ్చే సంవత్సరం నుంచి అంటే రేపు వచ్చే వానాకాలం నుంచి ఇటువంటి ప్రకృతి వైపరీత్య వైపరీత్యం సంబంధించినప్పుడు రైతులకు నష్టం కాకుండా రాష్ట్ర రైతులందరినీ కూడా ఇన్సూరెన్స్ చేయించి క్రాప్ లోన్ అంటే crop insurance crop insurance చేయించి దానికి సంబంధించిన ప్రీమియం మొత్తం కూడా రైతుల పక్షాన ప్రభుత్వమే ప్రీమియం డబ్బులు చెల్లించే కార్యక్రమం చేసి ఇన్సూరెన్స్ కార్యక్రమం చేస్తుంది.
Okay sir.
మూడవది, ఇప్పుడు ఏదైతే రైతు భరోసా అయితే మనం ఇస్తున్నామో ఎకరానికి ఇప్పుడు పదివేల రూపాయలు, భవిష్యత్తులో ఎకరానికి పదిహేను రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే అరవై తొమ్మిది లక్షల్లో యాభై ఎనిమిది లక్షల మందికి వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇంకొక ఒక ఇరవై శాతం మాత్రం మిగిలింది. అది కూడా వచ్చేటువంటి వారం పది రోజులు అది కూడా జమ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇటువంటి వైపరీత్యాలు ఎన్నోసార్లు జరిగినాయి. ఈ వడగళ్ళు పడడం, వరదలు రావడం.